MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు పత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. పండు వెన్నెల్లో నిండు జాతర, మేడారం తల్లులకు ఎత్తు బంగారం సమర్పణ, తరలివచ్చిన భక్తులు వనదేవతలకు వనదేవతలను దర్శించుకున్న ప్రముఖులైనటువంటి ఒక వార్త ఉంది. ఇక శుక్రవారం రాత్రి విద్యుత్ వెలుగులో తలుకులీనుతున్న సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజుల గద్దెలు జాతర మైదానం సంబంధించినటువంటి ఒక ఫోటో చూడొచ్చు. విద్యుత్ కాంతుల మధ్య మరి మేడారం ఇక మెయిన్గా ఇదే అన్నట్టు సమ్మక్క సారలమ్మ సంబంధించినటువంటి టెంపుల్ ఇక్కడ ఓపెన్. ఇక చుట్టుముట్టున్న ప్రాంతాలు కలిపి ఒక పైన పైనుంచి తీసినటువంటి ఫోటో ఇది. ఇక ఈ విధంగా మాత్రం రాత్రిపూట కనిపిస్తూ ఉంది. నిండు జాతర కల కలతో మేడారం మనమంతా పున్నమిని తలపించేలా వెలుగులీనుతుంది. సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజుల గద్దెలపై చేరిన రా తర్వాత రోజును నిండు జాతరగా పిలవడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో శుక్రవారం తల్లును దర్శించుకునేందుకు భారీగా వరుస కట్టారనేటువంటి వార్త ఉంది. ఇక రాష్ట్రం నలుమూల నుంచి లక్షల మంది ప్రజలు ఆర్టీసీ బస్సులు సొంత వాహనాలు వచ్చినటువంటి విషయం సంబంధించినటువంటి వార్త ఉంది. మేడారం సంబంధించినటువంటి వార్త ప్రత్యేకంగా. ఇక పురపోరుకు నామినేషన్లు ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు, చివరి రోజు ఏకంగా పంతొమ్మిది వేల నూట ఎనభై దాఖలు ఇక అనేటువంటి ఒక వార్త ఉంది. ఇది మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి వార్త మిత్రుల. స్టేట్ వ్యాప్తంగా మొత్తం ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు ఈ యొక్క నామినేషన్లు మాత్రం వచ్చినాయి. ఇక రంగంలోకి నాయకులైనటువంటి పురబోరు సంఘ కార్యాలయం అనేటువంటి వార్త ఉంది. ఇక కొండ దిగిన వెండి లక్ష క్షీణించిన కిలో ధర అనేటువంటి ఒక వార్త ఉంది. ఇరవై ఒక వేల ఎనిమిది వందల అరవై బంగారాన్ని కూడా దిగింది ధర. ఇక కేసీఆర్ సంబంధించినటువంటి వార్త ఉంది, ఒకటి చూద్దాం. మరి ఎర్రవల్లికి రాలేం, కేసీఆర్ విజ్ఞప్తిని అంగీకరించిన సిట్ నందినగర్లోనే విచారిస్తామని వెల్లడి, ఒకటిని అందుబాటులో ఉండాలని సూచన అటువంటిది ఒక వార్త ఉంది. ఇక నిన్న మనం వార్త చదివినిపించేటువంటి ప్రయత్నం కూడా చేసినాం. సిట్ నోటీసులు మా నోటీసులు ఇక రావాలి ప్రత్యేకంగా ఆఫీస్ కానీ లేదు, కొద్దిగా ఈరోజే ఎలక్షన్స్ బీఫామ్లు ఇచ్చేటువంటి చివరి తేదీ కాబట్టి వాయిదా వేసుకోవాలి అనేటువంటిది కేసీఆర్ విజ్ఞప్తి మేరకు మాత్రం ఆయన సొంత ఇంటి నందినగర్లోనే మరి విచారణకు వారు ఒప్పుకున్నట్టు తెలిసింది. రేపు ఉంటుంది. ఇక ఒకటిని అందుబాటులో ఉండాలని సూచన. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను విచారించే విషయంలో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ కీలక నిర్ణయం తీసుకుందన్నటువంటి ఒక వార్త ఉంది. ఇక పోలవరం నల్లమల సాగర్ను ఎజెండాలో చేర్చొద్దన్నటువంటి ఒక వార్త ఉంది. ఇక ఇలా పరీక్ష పూర్తి అవిగో మార్కులు, ఎప్సెట్ పీజీఈ సెట్లో ఈసారి వినూత్న మార్పులు అనేటువంటి ఒక వార్త ప్రధానంగా ఉన్నటువంటి వార్త. ఇక సెకండ్ పేజీలో ఏముందో చూద్దాం మిత్రులారా.
ఇక్కడ చూడొచ్చు మేడారం సంబంధించినటువంటి పార్కింగ్ సంబంధించినటువంటి ఒక డ్రోన్ చిత్రం ఒకటి ఉంది. మేడారంలో ఆర్టీసీ ఏర్పాటు చేసిన బస్టాండ్లో బస్సులు బారు బార్లు ఇలా సమ్మక్క సారలమ్మ దర్శించుకునేందుకు క్యూలన్లో వీక్షిస్తున్నటువంటి భక్తులటువంటి వార్త ఉంది. భక్తులు చూడొచ్చు, కిక్కిరిసి ఉన్నటువంటి భక్తులు. ఇక్కడ మాత్రం పార్కింగ్, ఇక్కడ ఆర్టీసీ బస్సులు తదితర ప్లేసులు ఇవి. ఇక్కడ మాత్రం మెయిన్ టెంపుల్ సంబంధించిన వార్త కూడా ఉంది. శుక్రవారం భక్తులతో కిటకిటలాడుతున్న గద్దెల ప్రాంగణమైనటువంటి వార్త మెయిన్గా ఈ యొక్క ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ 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 మొత్తం నాలుగు అంటే మూడు పెద్ద రౌండ్లు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ రెండు చిన్న రౌండ్లు కనిపిస్తున్నాయి. ఇక ఊపిరాడక భక్తుల భక్తురాలు మృతి అనేటువంటిది అరే బాపురే. వనదేవతల దర్శనంలో విషాదకరమైనటువంటి ఘటన చేసుకుంది. సమ్మక్క సార రాక సందర్భంగా గురువారం రాత్రి సమయంలో గద్దెల వద్ద ఒక భక్తురాలు అరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది, సికింద్రాబాద్ వెస్ట్ మారూరులోకి చెందినటువంటి శోభారాణి గారు అరే బాపురే మృత్యువాత పడ్డారట. ఇక వనదేవతలను దర్శించుకున్న గవర్నర్ దంపతులు అనేటువంటి వార్త ఉంది. మరి వారు ప్రత్యేకంగా బంగారం తులాభారం అక్కడ ఇస్తుంటారు. మరి అక్కడ మరి మరి ఫ్యామిలీతోని తులాభారం ఎత్తు బంగారాన్ని సమర్పిస్తున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చిత్రంలో కలెక్టర్ దివాకర, గవర్నర్ సతీమణి సుధాదేవ్ వర్మ, మంత్రి సీతక్క అనేటువంటి వార్త చూడొచ్చు మిత్రులరా. ఇక ఇక్కడ మంత్రి సీతక్క కూడా ఉన్నారు గవర్నర్ గారితో పాటు, వారు దంపతులతో పాటు ఇది కలెక్టరు. ఇక మేడారం చరిత్రలో మాకు కొన్ని పుటలు ఎవరంటారు మాట మంత్రి మన కొండా సురేఖ గారు అంటున్నారు. ఎత్తు బంగారం సమర్పిస్తున్న మంత్రి కొండా సురేఖ అనేటువంటి వార్త ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మేడారంలో అభివృద్ధి పనులను వంద రోజుల్లో పూర్తి చేసిన తమకు మహాజాతర చరిత్రలో కొన్ని పుటలు దక్కాయంటూ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అభిప్రాయ అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి వార్త ఉంది. పంతొమ్మిది నుంచి వెబ్సైట్ దరఖాస్తులు సెట్ కమిటీ సమావేశంలో షెడ్యూల్ ఖరారైనటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది మిత్రులరా. హైదరాబాద్ సిటీ శివారు ప్రాంతాల మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వార్త ఉంది, చూద్దాం. ఇక స్ట్రాంగ్ రూమ్లపై నిరంతర పర్యవేక్షణ అనేటువంటి ఒక వార్త ఉంది. మున్సిపాలిటీ ఎన్నికల్లో కేంద్రాల వద్ద తగిన బందోబస్తుతో పాటు స్ట్రాంగ్ రూమ్లపై నిరంతర పర్యవేక్షణ ఏర్పాట్లు చేపట్టాలని జిల్లా ఎన్నికల సాధారణ పరిశీలకురా పరిశీలకురాలు కొర్ర లక్ష్మి సంబంధిత అధికారులను ఆదేశించారనేటువంటి వార్త ఉంది. ఇక అలియాబాద్, ముడిచింతలపల్లి, ఎల్లంపేట మున్సిపాలిటీ స్ట్రాంగ్ రూమ్లను కౌంటింగ్ కేంద్రాలను కలెక్టర్ మిక్కిలినేని మణిచౌదరి, అదనపు కలెక్టర్ డి విజేందర్ రెడ్డితో కలిసి ప పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎన్నికల నియమాలు ఖచ్చితంగా అమలు చేయాలని ఆర్వోలను ఆదేశించారు. ఇక స్ట్రాంగ్ రూమ్ల వద్ద తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, కౌంటింగ్ కేంద్రాల్లో టేబుల్ ఏర్పాట్లపై సూచనలు చేశారనేటువంటి వార్త ఉంది. ఇక నామినేషన్ కేంద్రాల వద్ద సందడి. మేడ్చల్ పట్టణం మేడ్చల్ మున్సిపల్ ఎన్నికల నామినేషన్ దాఖలు శుక్రవారం చివరి రోజు కావడంతో డబుల్ ఫోర్ బైబిల్ డబుల్పూర్ బైబిల్ కళాశాల కేంద్రం సందడిగా మారింది. పెద్ద ఎత్తున ఆయా పార్టీలు ఎంపిక చేసిన అభ్యర్థులతో పాటు స్వతంత్ర అభ్యర్థులు టికెట్ ఆశించి భంగపడ్డ పోటీదారులు నామపత్రాలు సమర్పించేందుకు చేరుకున్నటువంటి ఒక వార్త ఉంది. ఇక ఇది డబుల్పూర్ బైబిల్ కాలేజ్కి సంబంధించినటువంటి ఫోటో మిత్రులారా. ఇక్కడ ఈటల రాజేందర్ గారికి సంబంధించిన వార్త ఉంది. ప్రజాసేవకులకు పట్టం కట్టండి భాజపా, మూడుచింతలపల్లిలో ఈటల రాజేందర్ పర్యటన అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక్కడ ఒక క్రైమ్ న్యూస్ కూడా ఉంది మిత్రులారా. దోపిడీకి పాల్పడిన ముగ్గురికి ఐదేళ్ల జైలు అనేటువంటి ఒక వార్త ఉంది. మేడ్చల్ సంబంధించిన వార్త ఇది. ఇక యాప్ పంపి డబుల్ కాజేసినటువంటి ఘట్కేసర్ సంబంధించిన వార్త. ఇక కిడ్నాప్ యత్నం మాజీ కార్పొరేటర్ పై ఏదో వార్త ఉంది. ఇది క్రైమ్ న్యూస్. మహాత్మా అందుకో మా నివాళులనేటువంటి ఒక వార్త. మేడ్చల్ నియోజకవర్గంలో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి శుక్రవారం నిర్వహించినటువంటి ఒక వార్త ఉంది. సమ్మక్క సారలమ్మను దర్శించుకున్న ఎమ్మెల్యే వార్త ఈ విధంగా ఉంది. పురపాలిక ఎన్నికల్లో విజయం సాధిస్తాం కాంగ్రెస్, రిబ్బన్ కత్తిరిస్తున్న వజ్రేష్ యాదవ్ పక్కన సుధీర్రెడ్డి అరవై రెండు సంవత్సరం వార్త ఉంది. ఇక జిల్లాలోని మూడు పురప పురపాలిక కాంగ్రెస్ విజయం సాధిస్తుందని పార్టీ జిల్లా అధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్ ధీమా వ్యక్తం చేశారు. శుక్రవారం అలియాబాద్ మున్సిపాలిటీలోను లాల్గడి మలక్పేటలో పార్టీ కార్యాలయాన్ని మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి, హరివర్ధన్ రెడ్డి, నక్కా ప్రభాకర్ తదితరులు ఉన్నారు. ఈ యొక్క పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినటువంటి ప్లేస్లో. ఉప్పల్లో కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరమేశ్వర రెడ్డి అనేటువంటి వార్త ఉంది. కీసర్లో ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షుడు రమేష్ గుప్తా అనేటువంటి వార్త ఉంది. ఈరోజు మాత్రం ఇక సిటీ శివారు సంబంధించినటువంటి వార్తలు ఈ విధంగా ఉన్నాయి మిత్రులారా. ఇక బొమ్మరాజ్పేటలో ఇరవై తులాల బంగారం ఆభరణాలు చోరీ అయినటువంటి వార్తను వార్త ఉంది. ఇది నామినేషన్ చివరి తేదీ కావడంతో మొత్తాన్ని మీద రాష్ట్ర వ్యాప్తంగా పురపోరుకు నామినేషన్లు ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు, చివరి రోజు ఏకంగా పంతొమ్మిది వేల నూట ఎనభై దాఖలైనటువంటి వార్త ఉంది. ఇక అనేక చోట్ల ఆసక్తికర పరిణామాలు. మిర్యాలగూడ ఎమ్మెల్యే ఇంటి నుంచి ముగ్గురు రంగంలోకి. ఇక సూర్యాపేటలో బరిలో కర్నల్ సంతోష్ బాబు తల్లి అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక రంగంలోకి నాయకులు నామినేషన్ల పర్వం ముగియడంతో అనేటువంటి ఒక వార్త ప్రధానంగా ఉంది ఈరోజు మిత్రులారా. కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈ యొక్క మున్సిపాలిటీకి సంబంధించి గతంలో ఆరు గ్యారంటీలు చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు తదితర విషయాలపైన ఫోకస్ పెట్టి ఒక ఓట్లు అడగాలనేటువంటిది కాంగ్రెస్ పార్టీ నాయకుల నిర్ణయం. ఇక బీజేపీ పార్టీ మాత్రం కాంగ్రెస్ హామీలన్నీ బూటకం, వారు హామీలు ఏం పూర్తి చేయలేదు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, తమ పార్టీ అభ్యర్థి గెలిస్తే మాత్రం వంద వంద శాతం మేము చేస్తాం. మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ చూశారు, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చూశారు, ఈసారి మాకు అవకాశం ఇవ్వండి అనేటువంటి ప్రధానమైనటువంటి ధ్యేయంతో వారు బీజేపీ వారు అడుగుతున్నటువంటి విషయం. ఇక బీఆర్ఎస్ నాయకులు మాత్రం ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇక ఫోన్ ట్యాపింగ్ తదితర విషయాలను కాస్త ఈ యొక్క లోకల్ ఎన్ని ఎన్నికల్లో మాత్రం ఆ ప్రభావం ఉండదు. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు పరిస్థితి ఏముంటుందంటే, గ్రామాల పరిస్థితి, మున్సిపాలిటీల యొక్క పరిస్థితి ఏముంటుందంటే, రాష్ట్రం సంబంధించినటువంటి విషయానికి ఈ యొక్క గ్రామాలకు సంబంధించినటువంటి విషయానికి ఎలాంటి పొంతన ఉండదు. ఎందుకంటే ఇక్కడ లోకల్ విషయానికి వస్తే అభ్యర్థిని చూస్తారు, ఆ ఊర్లో ఉన్నటువంటి అభ్యర్థిని చూస్తారు, వారి వ్యక్తిగతంగా చూస్తారు, మరి ఆశయంతో ఉన్నటువంటి వ్యక్తి, మరి ఎటువంటి వ్యక్తి, వారి యొక్క ప్రవర్తన, మరి గతంలో ఏ స్థానం పనిచేశారు, నాయకత్వ లక్షణాలు ఏముంది, ఆ యొక్క వ్యక్తిని యొక్క స్థితిగతులను బట్టి ఎలక్షన్ అభ్యర్థుల యొక్క విజయం జయాపజయాలు ఉంటాయి జనరల్గా. ఇక అటువంటి తరుణంలో మాత్రం పార్టీలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలు చెప్పి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలపైన విఫలమైనటువంటి విషయాలు చెప్పి వారు అడిగేటువంటి యొక్క నాయకుల హామీలలో మాత్రం స్టేట్ సంబంధించి ఈ యొక్క ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క మున్సిపాలిటీలు కానీ చిన్న చిన్న ప్రతి వ్యక్తికి ఆ యొక్క పోటీ చేసేటువంటి అభ్యర్థి పరిచయం ఉంటారు. డబ్బులు ఎంత ఇచ్చినప్పటికీ కూడా అన్ని పార్టీలు పంచుతాయి డబ్బులు. ఇందులో డబ్బులు పంచనేటువంటి పార్టీ అనేటువంటిది ఏమి ఉండదు ఇలా. ఇప్పుడిప్పుడే ఆ యొక్క గ్రూప్లను, ఆ యొక్క సంఘాలను ఒకతాటి మీద తెచ్చి మరి మాకు అభ్యర్థి చేయండి, మీ సంఘం నుంచే అభ్యర్థిని మీకు ఎట్లు ఎక్కువ ఉన్నాయి ఓట్లనే అనే మీ సంఘానికి ప్రాతినిధ్యం ఇచ్చినాం, చైర్మన్ ఇద్దామనుకుంటున్నాం, ఈ విధంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇంకా డబ్బుల వరకు పోలేదు. ఇక రెండు మూడు రోజులు అయితే మాత్రం ఆ యొక్క దశకు చేరుతుందని చెప్పొచ్చు. ఏదేమైనా మిత్రులారా, ఈరోజు ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధించి ఆ యొక్క అభ్యర్థి పోటీ చేసేటువంటి అభ్యర్థి వ్యక్తిగతం పైనే యొక్క ఓటమి గెలుపు గెలుపు ఓటములు ఉంటాయనేటువంటిది ప్రధానంగా ఒక నాయకుల ఆ యొక్క గ్రామాల పరిస్థితి ఉందని చెప్పొచ్చు. ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తల విషయానికి వస్తే ఇక ఈ యొక్క మున్సిపాలిటీకి సంబంధించిన వార్తని ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్తలు ముఖ్యమైన వార్త అని చెప్పొచ్చు. ఇక ఎర్రవల్లి సంబంధించినటువంటి ఒక వార్త, కేసీఆర్ సంబంధించిన వార్త మాత్రం ఇక తన సొంత గృహమైనటువంటి నందినగర్కి మేము వస్తామనేటువంటి సిట్ అధికారులు చెప్పినటువంటి విషయం, ఫామ్ హౌస్ రాలేము అనేటువంటిది వారు స్పష్టం చేసినటువంటి విషయం. రేపు మాత్రం విచారణ ఉంటుందనేటువంటిది ఒక ప్రత్యేకంగా ఒక వార్త మాత్రం ఉంది. చూద్దాం మిత్రులరా, ఇక పరిస్థితులను బట్టి. ఇవి ఈనాటి వార్తలు. నమస్తే మిత్రులరా.